అందరికీ హాయ్ అండి. ఈ montha తుఫాను ఎఫెక్ట్ చూడండి, చాలా విపరీతంగా చాలా హై లెవెల్లో ఉంది. అసలు ఈ రాత్రికి మన బందర్ మీద నుంచి దాటే అవకాశ సూచనలు కనిపిస్తున్నాయి. చాలా హెవీగా ఉంది. అసలు పైన మబ్బులు కూడా చాలా అసలు దారుణంగా ఉంది. గాలి కూడా అసలు చాలా డేంజర్గా ఉంది ఈ montha తుఫాన్ అనేది. నల్లటి కారు మబ్బులు చూస్తున్నారు కదా, చాలా అసలు మొత్తం కూడా కమ్మేసినాయండి ఆకాశాన్ని. కరెంటు కూడా ఇక్కడ పవర్ కట్ అయితే ఆఫ్ అయిపోయిందండి కరెంటు. ఇక్కడ గంటకు 110 కిలోమీటర్లు అన్నారు వేగం గాలి, అలానే ఉంది. ఈ సౌండ్స్ చూస్తున్నారు కదా, నైట్ కరెంటు కూడా లేదు. టార్చ్ లైట్ వేసి నేను తీస్తున్నాను ఈ వీడియోని. చుట్టూ అసలు మొత్తం కూడా ఫుల్ చీకటండి. ఈరోజు నైట్కి తీరం దాటుతుందని చెప్పేసి అంటున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఇదిగోండి మొత్తం సౌండ్ చూస్తున్నారు కదా, ఎంత హెవీగా వస్తుందో గాలి, తుఫాను గాలి. montha తుఫాన్ అనేది ఇంత ఎఫెక్ట్ అవుతుందని అనుకోలేదండి. ఇది మన మచిలీపట్నానికి యానానికి మధ్యలో దాటుతుందని చెప్పేసి అంటున్నారు. మరి నైట్ 11, 12 అయినా అవ్వచ్చు.